అంటే ఎన్నో ఏళ్ల నాటి నుంచి పాతుకుపోయినటువంటి ఇటువంటి చెట్టు సైతం అక్కడి నుంచి వాగులో కొట్టుకొచ్చి వచ్చే దారిలో ఎన్నో పొలాలు ఇళ్లను కూడా నెట్టుకుంటూ మన దాకా దాదాపు నాలుగైదు కిలోమీటర్ల పైన ఇక్కడ దాకా నెట్టుకురాల్సినటువంటిది మనకు ఉదాహరణ కనపడతా ఉంది.
ఐదు ఐదు కిలోమీటర్ల దూరం నుంచి.
చూస్తూ ఉన్నారు ఎంత పెద్ద చెట్టు. ఇటువంటి చెట్లు ఎన్నో ట్రాక్టర్లు కొట్టుకుపోయినాయి, కార్లు నెట్టేయడం జరిగింది. ఇంకా కూడా ఇళ్లలో ఉన్నటువంటి రెండు మూడు ఆవులు చనిపోయినట్టున్నాయి. చాలా కోళ్ళు, ఇంటికి సంబంధించినటువంటి బియ్యం, ఇళ్లలో ఉన్నటువంటి బియ్యం, తర్వాత వడ్లు, ఇతర ధాన్యాలు కూడా తడిసిపోయి బీభత్సంగా మాత్రం ఈ వాతావరణం కనపడతా ఉంది. మరి దానికి ప్రభుత్వం ఆదుకుంటుందని ఆశిద్దాం. దాదాపు వంద సంవత్సరాల నుంచి మాకు తెలిసిన అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఇంత పెద్ద వర్షం కానీ దాదాపు యాభై సెంటీమీటర్ల వర్షం పైన కురవటం, మన ప్రాంతంలో కూడా మొన్నటిదాకా వర్షాలు లేవు లేవు అనుకుంటున్నటువంటి మన ఏరియాలో కూడా బాగా వర్షం పడి ఊహించినటువంటి వర్షపాతంతో పైన ముత్యాల చెరువు కింద దాకా ఆ వేడి ఆ నీటి దీన్ని తట్టుకోలేక తెగిపోయి మన ప్రాంతాల్లో ముత్యాల చెరువు కింద ఉన్నటువంటి తండాలు కానీ, వన్నాజిపేట కానీ, మన వాడి కానీ, కింద ఉన్నటువంటి కింద ఉన్నటువంటి కొండూరు బ్రిడ్జి ఎప్పుడో పాత బ్రిడ్జి కొట్టుకుపోతుందని దాని మీద నడవట్లేదని ఎత్తుగా కూడా బ్రిడ్జి కడితే ఆ ఎత్తు బ్రిడ్జి కూడా దాటిపోయే విధంగా వర్షం పడటం, అవన్నీ నీటి పారడం, ఎన్నో వందల ఎకరాల భూములు ఇసుకలు రాళ్ళు మేటలేసిపోవడం, ఎన్నో ఇళ్ళు పైకి ఇంకా కనపడుతున్నాయి కానీ అన్ని మట్టి గోడలు ఇట్లా ముట్టుకుంటే పడిపోయేటట్టుగా ఇళ్ళ నిండా కూడా మట్టి పేరుకుపోయి ఉన్నటువంటి సీన్ మనకు కనపడతా ఉంది. ప్రత్యేకంగా ఈ రోజునటువంటి ప్రభుత్వం కూడా దీని మీద స్పందిస్తుంది స్పందిస్తుందని స్పందించాలని కూడా మేము అందరం ఆశిస్తున్నాం. గతంలో గతంలో ఉన్నటువంటి అనుబంధంతో మేమందరూ కూడా రావడం జరిగింది. అట్లానే అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి మరి ప్రభుత్వంతో కూడా కొన్ని కార్యక్రమాలు చెప్పడానికి, ఏదన్నా రిలీఫ్ ఇవ్వడానికి కూడా నా వంతుగా నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొద్దిగా బియ్యం, కందిపప్పు లాంటివి కొన్ని ఇచ్చారు. ఇంకొద్దిగా ఇచ్చే పరిస్థితి ఉందని ఎంఆర్ఓ గారు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా మెయిన్ ఇళ్ల విషయంలోనూ పొలాలు మేటపడిపోయిన దాని మీద రిలీఫ్ రావాలి. అగ్రికల్చర్ వాళ్ళు కూడా చూసి వెళ్ళినట్టున్నారు. వాళ్ళు కూడా రికార్డ్ చేసి మరి ఒక దానికి కావాల్సినటువంటి రిహాబిలిటేషన్లో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలని ఇచ్చే విధంగా మా యొక్క వృత్తాభక్తిగా మా యొక్క ప్రయత్నం మేము చేస్తాం.